అందరికీ నమస్కారం. ఆ, రీసెంట్గా పుష్ప టూలో అల్లు అర్జున్ గారు మాతంగి గెటప్ వేశారు. ఆ గెటప్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరమా అంటే అవునని చెప్తుంది. ఎందుకు అంటే ఆ, మనం చూస్తున్నాం రాష్ట్రంలో గత ఆరు నెలలుగా ఏ విధంగా మహిళలు, చిన్నారుల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా అఘాయిత్యం చేసిన తర్వాత, రేప్ చేసిన తర్వాత ఏ విధంగా చంపేస్తున్నారు. ఈవెన్ పెద్దల్ని కాదు, చిన్న చిన్న మహిళలు, చిన్న పిల్లలను కూడా, చిన్నారులను కూడా ఆ, రేపులు చేయడము, చంపేయడము. ఈ వరుసగా అన్ని జిల్లాల్లో, ఇరవై ఆరు జిల్లాల్లో, ఈ రా ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు, అన్ని జిల్లాలలో వరుసగా అఘాయిత్యాలు మహిళల మీద. సో ఈ రీసెంట్గా ఈరోజు ఈరోజు న్యూస్లో కూడా చూస్తే, ఈ రోజుల్లో కూడా రెండు రెండు జిల్లాలలో మళ్ళా ఆ, అత్యాచార ప్రయత్నం జరిగింది. ఎక్కడెక్కడ అంటే శ్రీ సత్యసాయి జిల్లాలో బాలికపై టీడీపీ నేత అత్యాచారం, నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు. విశాఖలో మానసిక విత విద్యాంగురాలుపై వ్యక్తి వ్యక్తి లైంగిక దాడి, ఇప్పటి వరకు కేసు నమోదు చేయని పోలీసులు. రాష్ట్రంలో రెండు వేరువేరు జిల్లాలలో చిన్నారులపై మృగాలు రెచ్చిపోయారు. శ్రీ సత్యసాయి జిల్లా ఆ, పుట్టపర్తి మండలంలోని ఓ టీడీపీ నేత చిన్నారిపై లైంగిక దాడికి ప్రయత్నించగా, విశాఖపట్నంలోని డాబా గార్డెన్ పరిధిలో ఓ దివ్యాంగుల దివ్యాంగురాలపై నలభై ఏళ్ల ఆ, వ్యక్తి లైంగిక దాడి చేశారు. వరుస వరుసగా అండి, మీరు చూస్తే ఈ ఆరు నెలల్లో ఎన్ని మహిళలు, చిన్నారుల మీద ఎన్ని అఘాయిత్యాలు అంటే అన్ని దగ్గర. నేను ఎందుకు పుష్ప ఆ, మాతంగి గెటప్ అమ్మవారు నా మాతంగి మాతంగి గంగమ్మ అమ్మవారిని ఎందుకు ఆ గెటప్ ఆంధ్ర రాష్ట్రానికి అవసరమైందంటే, ఆ గెటప్ కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే ఆ, దశాబ్దాల నేపథ్యం ఉంది. ఆ గెటప్కు నేపథ్యం ఉంది. ఏంటి ఆ నేపథ్యం అంటే, రాయలసీమలో పాలెగాళ్ళ రాజ్యం రోజుల్లో మహిళలపై ఎన్నో అఘాయిత్యాలు జరిగేవి. ఆ కామాంధుల బారి నుండి తప్పించుకోలేక మహిళలు చాలా కష్టపడ్డారు. తిరుపతి సమీపంలోని అవిలాలలో కైకా వంశంలో పుట్టిన ఆడబిడ్డను దత్తత తీసుకున్న తిరుపతికి చెందిన వ్యక్తి ఆమెకు గంగమ్మ అని పేరు పెట్టాడు. తనపై కన్నేసి పాలెగాడిని ఉగ్రరూ ఉగ్రరూపంతో సంహరించేందుకు గంగమ్మ వెంటాడగా, భయపడి దాక్కున్న ఆ పాలెగాడిని బయటకు రప్పించేందుకు ఆమె వివిధ వేషధారణలతో తిరిగింది. బైరాగి, మాతంగి, చివరకు దొర వేషంలో వచ్చిన గంగమ్మను పోల్చుకోలేక పాలెగాడు బయటకు రాగా, మాతంగి వేషధారణలో వచ్చి గంగమ్మ అతడిని సంహరించి ఆ పాలెగాడి భార్యకు ధైర్యం చెబుతుంది. అప్పటి నుంచి గంగమ్మను శక్తిపూర్వకంగా భావించి జాతర చేయడం ఆనవాయితీ. నిజంగా ఈ ఈ కథ విన్నాక, ఈ చరిత్రను విన్నాక కంపల్సరీ ఆంధ్రప్రదేశ్కు మాతంగి గెటప్ అవసరం. లేకుంటే వీళ్ళు ఆగడం లేదు. అసలు ఏ ఏ విధంగా అయిందంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు, చిన్నారులకు భద్రత లేకుండానే పోయింది.